Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటే కొంతమంది రౌడీలు అవనిని ఏడిపిస్తూ హెరాస్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శ్రీకర్ ఆ రౌడీలందరినీ బాగా కొట్టి తరిమేస్తాడు. శ్రీకర్ అవని దగ్గరికి వచ్చి అవని వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. అవని శ్రీకర్కి thanks చెప్తుంది. చూడు, నువ్వు ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదు, నువ్వు నా కారులో వస్తున్నావు, నిన్ను నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి దగ్గరుండి తన కారులో శ్రీకర్ అవనిని ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇదంతా దూరం నుండి చూస్తున్న సత్య ఒక్కసారిగా షాక్ అయిపోయి జెలస్తో రగిలిపోతూ ఉంటాడు. శ్రీకర్, పైకి నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నీ మనసులో మాత్రం అవని స్థానం అలాగే పదిలంగా ఉందన్నమాట. ఇలాగే మీరిద్దరూ కొంచెం కొంచెం దగ్గరవుతూ ఉంటే నేను అవని మనసులోకి రావడం ఇంపాసిబుల్ అవుతుంది. కాబట్టి మీ మధ్య ఉన్న కొంచెం దూరాన్ని ఇంకా ఇంకా పెంచుతా. అవని మనసులో నుండి నిన్ను శాశ్వతంగా తీసేసి నేను ఎంటర్ అయ్యి అవనికి కొత్త జీవితం ఇస్తాను అని ఇంకా మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు సత్య. అవని ఇంటికి రీచ్ అవుతుంది. అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటుంది. సుజాత అవని దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా అవని, ఏంటి అక్షయని పిలుస్తున్నావు? తను స్కూల్కి వెళ్ళిపోయిందమ్మా, ఇదిగో నరసింహానే తన్ని దగ్గరుండి డ్రాప్ చేసి వచ్చారు అని అంటుంది. అదే అక్క, స్కూల్కి లేట్ అవుతుంది అనుకున్నాను, సరే అని చెప్పి ఇంకలా పాపం వంట చేస్తూ ఉంటుంది అవని. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అవని అక్షయని స్కూల్ నుండి తీసుకురావడానికి ఆటోలో బయలుదేరుతుంది. ఇటువైపు అక్షయ స్కూల్ బయట ఒంటరిగా వెయిట్ చేస్తూ ఉంటుంది అవని వస్తుంది అని. కరెక్ట్గా అప్పుడే వేదవతి కార్లో అక్షయ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా అక్షయ షాక్ అయిపోతుంది. కారెక్కు అని అంటారు. ఇంకా వాళ్ళ నాన్నమ్మే కాబట్టి అక్షయ వేదవతి చెప్పినట్టు కారెక్కుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అవని అక్షయని వేదవతి తీసుకెళ్లడం చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏం జరుగుతుంది అసలు? అత్తకి ఇష్టమే లేదు కదా, మమ్మల్ని అవమానించి అనుమానించింది కదా, అలాంటిది అక్షయని ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తుంది? ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఆ కార్ని ఫాలో అవ్వండి అని చెప్పి ఇంకా తను ఆటోలో వెళ్తూ వేదవతి కార్ని ఫాలో అవుతూ ఉంటుంది. కరెక్ట్గా ఫాలో అయ్యి వెళ్ళే లోపు ఒక కార్ అడ్డుగా రావడంతో ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, వేదవతి కార్ అనేది ఎక్కడికి వెళ్ళింది అనేది అవనికి తెలీదు. కాబట్టి ఛ, మిస్ అయ్యాను, అసలు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అత్తయ్య అని చెప్పి ఆలోచనలో పడుతుంది అవని. ఇది ఇలా ఉండగా వేదవతి అక్షయని హాస్పిటల్కి తీసుకువస్తుంది. చూడు, ఇప్పుడు నీకు వీళ్ళొక ఇంజెక్షన్ వేస్తారు, సైలెంట్గా వేయించుకోవాలి, అర్థమైందా అని అంటుంది వేదవతి. సరే నాన్నమ్మ, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను అని అంటుంది అక్షయ. వెళ్ళు అని నర్స్తో అక్షయని పంపిస్తారు. ఇంకా అక్షయ దగ్గర బ్లడ్ శాంపిల్స్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట నర్స్. అదంతా హాస్పిటల్లోనే ఉన్న సత్య గమనిస్తూ ఉంటారు. ఇదేంటి, వేదవతి గారు అక్షయని హాస్పిటల్కి ఎందుకు తీసుకువచ్చారు, వీళ్ళకి వీళ్ళకి మధ్య చాలా గొడవ జరుగుతోంది కదా అని చూస్తూ గమనిస్తూ ఉంటాడు. ఇంకా బ్లడ్ని తీసుకువెళ్ళి శాంపిల్ని తీసుకువెళ్ళి నర్స్ డాక్టర్కి ఇస్తుంది. డాక్టర్, ఇది డిఎన్ఏ రిపోర్ట్స్, డిఎన్ఏ టెస్ట్ చేయించాల్సిన బ్లడ్ శాంపిల్ కాబట్టి దీన్ని జాగ్రత్తగా ప్రిజర్వ్ చేయండి అని చెప్పి ఇంకా నర్స్ చెప్తూ ఉంటే అది వినేస్తాడు సత్య. అంటే వేదవతి గారు నిజంగా అక్షయ శ్రీకర్ కూతురైనా కాదా అని తెలుసుకోవడానికి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తున్నారనమాట. ఓకే, అర్థమైపోయింది సత్య, నీకు గుడ్ టైం స్టార్ట్ అయింది. శ్రీకర్కి అవనిని ఎలా దూరం చేయాలి అని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నాకు దారి దొరికిపోయింది. ఆ డిఎన్ఏ రిపోర్ట్స్లో శ్రీకర్ హెయిర్ శాంపిలో నెయిల్సో ఏదో ఒకటి తీసుకువస్తారు. నేను అక్కడ నావి పెడతాను. అప్పుడు డిఎన్ఏ రిపోర్ట్స్ తప్పుగా వస్తాయి. ఇంకా నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఖచ్చితంగా శ్రీకర్ అపార్థం చేసుకుంటాడు అవనిని. ఇంకా శాశ్వతంగా దూరం అయిపోయి విడాకులు ఇచ్చేసిన తర్వాత నేను అవనికి లైఫ్ ఇస్తాను అని చెప్పి ఇంకా అలా వెళ్తూ ఉంటాడనమాట సత్య. అప్పుడే కృష్ణబాబు నిహారిక ఇద్దరూ శ్రీకర్ హెయిర్ శాంపిల్స్ని తీసుకొని ఇంకా ఒక డిస్పోజల్ ప్యాకెట్లో పెట్టి హాస్పిటల్కి తీసుకువస్తూ ఉంటారు. అయినా ఇదేంటి బంగారం, మన టైం ఇంత బ్యాడ్ అయిపోయింది, ఆ శ్రీకర్ గాడి జుట్టు పట్టుకొని తిరగాల్సి వస్తుంది అని అంటారు కృష్ణబాబు. ఏదైనా మన మంచికే అనుకుందాం, అయినా ఏదో ఒకటి చేద్దాంలే పదా అని చెప్పి ఆ డిఎన్ఏ శాంపిల్స్ కావాలని మీకు వేదవతి గారు చెప్పారు కదా, ఇదిగోండి అని చెప్పి ఇంకా హెయిర్ ప్యాకెట్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు కృష్ణబాబు అండ్ నిహారిక. కరెక్ట్గా నర్స్ని డైవర్ట్ చేసి శ్రీకర్ హెయిర్ని తీసేసి తన హెయిర్ని అందులో పెడతాడనమాట సత్య. అమ్మయ్యా, ఇంకా డిఎన్ఏ రిపోర్ట్స్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని కూల్గా ఇంటికి వెళ్ళిపోతాడు సత్య. వేదవతి అక్షయని సుజాత వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటుంది. చూడు, నేనిప్పుడు నీకు ఇంజెక్షన్ ఇచ్చిన విషయాన్ని మీ అమ్మతో చెప్పొద్దు, అర్థమైందా అని అంటుంది. నాన్నమ్మ, మీరు ఏది చేసినా బలమైన కారణం దాని వెనకాల ఉంటుందని నాకు తెలుసు. మీరు చెప్పొద్దు అని ఇంతలా చెప్తున్నారు కాబట్టి అమ్మతో నేను చెప్పను అని చెప్పి అక్కడి నుండైతే వెళ్ళిపోతుంది అక్షయ. అవని అక్షయ కోసం వెయిట్ చేస్తూ ఇంకా అక్షయ రాగానే, అక్షయ ఏంటి ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతుంది. అమ్మా అంటే అది అని చెప్పి అంటూ ఉంటుంది. నిన్ను వేదవతి గారు తీసుకువెళ్ళడం నేను చూశాను. అత్తయ్య గారు ఎందుకు నిన్ను తీసుకువెళ్లారు, ఎక్కడికి తీసుకువెళ్లారు అని అడుగుతారు. ఏం లేదమ్మా, ఏదో చిన్న పనిపై తీసుకువెళ్లారు, తర్వాత తిరిగి వచ్చేసాం అంతే అని పాపం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అక్షయ. ఇంకా అవని ఆలోచనలో పడుతుంది. లేదు, ఎప్పుడూ దాచిపెట్టని అక్షయ నా దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతుంది, ఏమై ఉంటుంది? అమ్మా కనకదుర్గ, నా మనసు ఎందుకో కీడు శంకిస్తోంది, ఏదైనా జరగకూడనిది జరుగుతోందా? నా మనసెందుకు ఇలా అనిపిస్తుంది? అమ్మా నిన్నే నమ్ముకొని ఉన్నాను, నా జీవితాన్ని, బావతో నేను ఉండే జీవితాన్ని నువ్వే నిలబెట్టాలి, బావకి నా నిజాయితీ అర్థమయ్యేలా నువ్వే నన్ను కాపాడాలి అని పాపం మనస్ఫూర్తిగా అవని అమ్మవారిని నమస్కరించుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శ్రీకర్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. శ్రీకర్కి కూడా అవనిలాగే మనసంతా ఏదో కీడు శంకిస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అయినా నాకెందుకు ఏదోలా అనిపిస్తుంది. లేదు, నేను ఖచ్చితంగా అవనిని మర్చిపోలేకపోతున్నాను, మర్చిపోదామన్నా నా వల్ల కావటం లేదు. అమ్మా నువ్వే నా బాధకి దారి చూపించాలి అని కోరుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి డిఎన్ఏ రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తూ ఉంటారు. కొరియర్ బాయ్ డిఎన్ఏ రిపోర్ట్స్ని తీసుకొని లోపలికి వస్తారు. బంగారం, మన భవిష్యత్తు బయటపడిపోతుందా అని అంటారు. ఏమో నాకు అదే అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో చూద్దాం, అంతా దేవుడే చూసుకుంటాడు. నేను డాక్టర్తో మాట్లాడదామన్నా ఇది చాలా పెద్ద కేసు అంట, కాబట్టి నేనేం మాట్లాడలేకపోయాను అని నిహారిక కృష్ణబాబు అలా ఇంకా చూస్తూ ఉంటారు. అమ్మా ఇదిగో డిఎన్ఏ రిపోర్ట్స్ అని చెప్పి కృష్ణబాబు వేదవతి చేతికి ఇస్తాడు. ఇంకా వేదవతి, అమ్మా కనకదుర్గ నువ్వే దారి చూపించాలి అని ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ ఎన్వలప్ కవర్ని ఓపెన్ చేస్తూ అలా ఇంకా చేతిలోకి తీసుకోగానే అక్కడికి నాగమ్మ వస్తుంది. ఇంకా నాగమ్మ స్నేక్ని చూసి ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా కోపంగా వేదవతి వైపు చూస్తూ బుసలు కొడుతూ ఉంటుంది నాగమ్మ. ఇంకా నాగమ్మని చూస్తూ ఉంటుందన్నమాట వేదవతి. ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా వెంటనే అలా తన చేతిలో ఉన్న డిఎన్ఏ పేపర్స్ని పడేస్తుంది. ఇంకా అలా నాగమ్మ పెద్దగా బుస కొట్టేసరికి ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ అన్నీ కాలి బూడిదైపోతాయి. ఒక్క అక్షరం కూడా మిగలకుండా మొత్తం బూడిదైపోతాయి. ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. ఇంకా అలా నాగమ్మ మామూలుగా వాళ్ళందరి వైపు కోపంగా చూస్తూ బుస కొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృష్ణబాబు అలా ఇంకా చూస్తూ ఉండిపోతారు. ప్రసాద్ రావు అయితే వేదవతితో, చూసావా వేద, నీకు చెప్తూనే ఉన్నాను కదా, నా అవని జోలికి వెళ్ళొద్దు, అవని చాలా మంచిది అని చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు వినకుండా DNA test అన్నావు. ఇప్పుడు చూడు, అమ్మవారికి కోపం వచ్చింది. అమ్మ నాగమ్మ రూపంలో వచ్చి DNA రిపోర్ట్స్ని కాల్చి బూడిద చేసింది. ఇప్పటికైనా తన గొప్పతనం, తన నిజాయితీ అర్థం చేసుకున్నావా? అవని ఎంత పవిత్రురాలో అర్థమైందా అని అంటారు. ఇంకా వెంటనే నిహారిక, అలా మాట్లాడుతున్నారేంటి మావయ్య గారు? అయినా ఆ అక్షయకి మాయలు మంత్రాలు తెలుసు కదా, అందుకే ఈ నాగమ్మని కూడా ఆ అక్షయనే పంపించుంటుందేమో అని అంటుంది నిహారిక. అవును, నిహా చెప్పింది రైట్ అనిపిస్తుంది, తనే ఈ స్నేక్ని తీసుకొచ్చుంటుంది అని అంటుంది శౌర్య. చూడండి, మీరు ఏమీ మాట్లాడకండి, ఎందుకంటే ఇదంతా అమ్మవారి దయేనని అర్థమవుతుంది. చూడు వేద, నేను చెప్తున్నాను, ఇంకొకసారి నువ్వు ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు, చేస్తే నీకే ప్రమాదం. ఈ ప్రమాదాలు చాలు, ఇంకా నువ్వు ఎదుర్కోవాలని నేను అనుకోవటం లేదు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు ప్రసాదరావు. ఇంకా వేదవతి ఆలోచనలో పడి జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అమ్మో, ఇదే కరెక్ట్ టైం, అయినా DNA రిపోర్ట్లు కాలిపోయాయి కాబట్టి సరిపోయింది, ఎలా అయినా ఒకసారి రాయేస్తాను అని అమ్మ మీతో కొంచెం మాట్లాడాలి. అదేంటి అంటే ముక్కు పుడకని శౌర్యకి ఇస్తానని ఆ రోజు చెప్పారు కదా, ఆ ఏర్పాట్లు జరిగితే మన ఇంట్లో మంచి రోజులు వస్తాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇల్లంతా చాలా చాలా విచిత్రంగా, అంటే మనసులో అందరికీ బాధ, మానసికంగా ఉంది కాబట్టి ఆ ఫంక్షన్ జరిగితేనైనా శౌర్యకి ముక్కు పుడక ఇస్తేనైనా బాగుంటుందేమోనని నేను అనుకుంటున్నాను అని చెప్పి నిహారిక కన్విన్స్ చేస్తూ ఉంటుంది. నాకు అదే అనిపిస్తుంది, నాగమ్మ ఆగ్రహానికి వెనక వేరే కారణం ఉంది అనిపిస్తుంది. సరే, రేపే ఆ ముక్కు పుడకని శౌర్యకి ప్రదానం చేస్తాను, అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు వేదవతి. అమ్మయ్యా, నాకు ముక్కు పుడక వచ్చేస్తుంది అని చెప్పి ఎగురుతూ ఉంటుంది శౌర్య. బంగారం, ఇన్ని రోజులకి మనం అనుకున్నది జరుగుతుంది, సూపర్ అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కృష్ణబాబు అండ్ నిహారిక. ఇది ఇలా ఉండగా వేదవతి శౌర్యకి ముక్కు పుడక ప్రదానం చేసే ఫంక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా అందరూ ఆ ఏర్పాట్లు, హోమానికి ఏర్పాట్లు అన్నీ చేస్తూ ఇంకా అమ్మవారికి ముందు పూజ చేయడం, ప్రసాదం సమర్పించే పనులు అవన్నిట్లో బిజీగా ఉంటారు. అప్పుడే ఇంకా శౌర్య నిహారిక ఇద్దరు కలిసి అవని వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఏంటి అవని, ఈ ఇంట్లో ఎలా ఉంటున్నావో అని అంటుంది నిహారిక. మనసు బాగుంటే ఎక్కడైనా బాగుంటారు, మనసు బాగోకపోతే ఎక్కడున్నా నిద్ర పట్టదు. ముందు విషయం ఏంటో చెప్పు అని అడుగుతుంది అవని. ఏం లేదు, ఇవాళ నా కూతురు శౌర్యకి అత్తయ్య ముక్కు పుడక ప్రదానం చేస్తుంది. ఈ విషయం నీతో ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇన్ని రోజులు నేనే ఈ ఇంటికి కోడల్నని, నేనే ఒక దేవతనని అందరి ముందు డప్పు కొట్టుకొని తిరిగావు కదా. నీ కూతుర్ని కూడా దేవుళ్ళా చేసేద్దామనుకున్నావు కదా. అందుకే ఆ ప్రతిష్టాత్మకమైన ముక్కు పుడక నీకు కాదు మాకు వస్తుందని చెప్పడానికే వచ్చా. నువ్వు ఖచ్చితంగా ఫంక్షన్కి రావాలి, నీ కళ్ళతో అదంతా చూడాలి, అర్థమైందా? త్వరగా వచ్చేసేయ్ అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతూ నిహారిక, నువ్వు రాకపోతే ఇంటికి అరిష్టం జరుగుతుంది, ఎందుకంటే పెద్ద కోడలిగా నువ్వు ఖచ్చితంగా ఫంక్షన్లో ఉండాలి, అర్థమైందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిహారిక. నాకు చాలా హ్యాపీగా ఉంది నిహా, ఆ అక్షయ ఫేస్ ఖచ్చితంగా మాడిపోతుంది, నాకు ముక్కు పుడక అందరూ ఇస్తూ ఉంటే తను కుళ్ళుకుంటుంది అని శౌర్య అంటుంది. అది చూడ్డానికే కదా రమ్మని చెప్తున్నాం అని హ్యాపీగా ఫీల్ అవుతుంది నిహా. అలా ఇంకా ముక్కు పుడక ప్రధానోత్సవం అయితే జరుగుతూ ఉంటుంది. పాపం అవని, అక్షయ, సుజాత, నరసింహ కూడా అక్కడికి వెళ్తారు. ఇంకా అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు కోపంగా వేదవతి. వీళ్ళు రావడమే మంచిదైందిలే, ఎంతైనా ఈ ఇంట్లో మనుషులు కదా అని ఇంకా అలా చూస్తూ కరెక్ట్గా ముక్కు పుడక కన్ని పూజలు చేసి ఇంకా అలా శౌర్యకి ముక్కు పుడకని ప్రదానం చెయ్యాలి, తన చేతికి ఇవ్వాలి అని కరెక్ట్గా ఇవ్వబోతుంటే అక్కడికి మళ్ళీ నాగమ్మ వస్తుంది. నాగమ్మని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఆ నాగమ్మ వచ్చి ఇంకా వెంటనే ఆ ముక్కు పుడకని తన నోటికి తనకి తీసుకుంటుంది. ఇంకా తీసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళి కరెక్ట్గా ఒక పుట్టలో వేసేస్తుంది నాగమ్మ. ఇంకా పుట్టలో వేసి మాయమైపోతుంది నాగమ్మ. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా అలా శౌర్య వెళ్ళబోతూ ఉంటే, శౌర్య ఆగు, అది చాలా డేంజర్, మా చిన్నప్పటి నుండి ఆ పుట్టను చూస్తున్నాను, అందులో విషపూరితమైన స్నేక్స్ అన్నీ ఉంటాయి, అక్కడికి వెళ్ళడం మనుషుల ఎవ్వరికీ సాధ్యం కాదు, ఉండండి అని చెప్పి ఇంకా ఆపేస్తూ ఉంటారు. వేదవతి టెన్షన్ పడుతూ ఉంటుంది. తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న ముక్కు పుడక ఇప్పుడు పుట్టలో పడిపోయింది. ఎలా అమ్మా, నేను ఏం తప్పు చేశానమ్మా ఇలా చేస్తున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది వేదవతి. ఇంక ఇదంతా అక్షయ చూసి ఆ పుట్ట వైపు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్మా అక్షయ అని అంటుంది అవని. అమ్మా నువ్వేమీ కంగారు పడద్దు, నాకేం కాదు అని పాపం ఆ పుట్ట దగ్గరికి సింగిల్గా నడుచుకుంటూ వెళ్తుంది అక్షయ. అక్షయ వైపు వేదవతి ఫ్యామిలీ అందరూ అలా ఇంకా చూస్తూ ఉంటారు. ఇంకా నమస్కారం పెడుతుంది పుట్టకి. అక్షయ నాగరాజా, నేను మీకు హాని చేయను. నాకు కావాల్సింది మీ పుట్టలో ఉంది. కాబట్టి ఆ ముక్కు పుడక, మా వంశానికి చెందిన ముక్కు పుడకని మాకు తిరిగి ఇచ్చే స్వామి అని చెప్పి పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అక్షయ. ఇంకా అలా నాగరాజ బయటికి వస్తారు. బయటికి వచ్చి తన దాంతో తన మౌత్తో ఇంకా ముక్కు పుడకని బయటికి తీసుకువచ్చి ముక్కు పుడకని అక్షయ చేతికిచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కసారిగా సీన్ చూసిన కృష్ణబాబు, నిహారిక, శౌర్య, వేదవతి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ స్టన్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంకా అలా అవని దగ్గరికి వస్తుంది అక్షయ. వచ్చి ఆ ముక్కు పుడకని అవని తీసుకుంటుంది. చూసారా, ఇప్పటికైనా కొంతమంది దర్పాలకి పోతూ ఉంటారు, అన్నీ తానవే అని అనుకుంటారు. కానీ సమయం వచ్చినప్పుడే ఎవరి అర్హత ఏంటి, ఎవరి స్థానం ఏంటి అనేది తెలుస్తుంది. ఈ ముక్కు పుడక మాకు అవసరం లేదు. మనస్ఫూర్తిగా మేము కోరుకున్నప్పుడు ఈ ఇంటికి వచ్చి మాపై ఉన్న అనుమానపు నింద తొలగినప్పుడు మాత్రమే ఈ ముక్కు పుడకని మళ్ళీ నా కూతురికి ఇస్తాను అని చెప్పి ఇంకా వేదవతి చేతికి అమ్మవారి దగ్గర ముక్కు పుడక పెట్టేసి అలా ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు అవని అండ్ అక్షయ. ఇదంతా చూస్తూ సైలెంట్గా ఉండిపోతుంది వేదవతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.